Hi guys, welcome to my channel. ఈరోజు వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చేసుకోవచ్చు, పాలక్ బిర్యానీ. ఇది ఈజీగా చేసుకోవచ్చు, క్యారేజీలో కూడా కట్టుకోవచ్చు. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చాలామంది పాలకూర అంటే ఇష్టపడరు కదా, వాళ్ళకి ఇది చేసి పెడితే చాలా బాగా తింటారు. దీంట్లోకి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి వెజిటేబుల్స్ ఏదైనా వేసుకోవచ్చు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ కొంచెము, మామూలు రైస్ కొంచెం తీసుకున్నాను. పాలకూర మొత్తం కట్ చేసి పెట్టుకొని మిక్సీ వేసుకొని పట్టుకోవాలి. అదే పక్కన మిక్సీ జార్లో టమోటో, ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలి. రెండు మిక్సీ పట్టుకొని ఒక దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ముట్టించి బాండీ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకోవాలి. అవి ఉంటాయి కదా, జీలకర్ర అవన్నీ వేసు జీలకర్ర సామాన్లు అన్నీ వేసుకోవాలి. టెన్ రూపీస్కి బయట దొరుకుతుంది, తెచ్చుకుంటే మొత్తం వేసుకోవచ్చు. నేను ఇంట్లో సింపుల్గా చేస్తున్నానండి. మా చిన్న విలేజ్, మా ఊర్లో ఏం దొరకవు, మా ఇంట్లో ఏం లేవు, అందుకని ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే నీట్గా టేస్ట్గా చేసుకుంటున్నాము. ఇందులో ఏం వేయలేదు, ఏంటి అమ్మాయి ఇలా చేస్తుందని అనుకోవద్దు, మా ఇంట్లో చేసుకున్నది చూపిస్తున్నాను అంతే. ఇప్పుడు ఆయిల్ మరిగి అవన్నీ వేగిన తర్వాత అప్పుడు మన వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పక్కనే హాట్ వాటర్ పెట్టేసుకొని అవి మరుగుతాయి కదా, అప్పుడు వెంటనే ఇందులో వేసి బేగా అయిపోద్ది. ఇన్స్టెంట్గా అయిపోవాలంటే అలా చేసుకోండి. ఇందాక మనం కలిపి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటో పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ ఆనియన్ మొత్తం వేసుకొని ఆడుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసుకోవాలి. అంతా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకేంటి సంగతులు గాయస్, మీ ఇంట్లో ఏం వండుకున్నారు, ఈ రోజంతా ఏం చేశారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టాను గాయస్, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో నేను చూపిస్తున్నట్టుగా ఇలా పచ్చివాసన పోయేలా దగ్గరికి అయిపోద్ది. ఆయిల్ అంతా బయటికి తేలి ఉంటుంది, అప్పుడే కొంచెం స్మెల్ పోయినట్టు అనమాట. ఇప్పుడు కొంచెం కారము, కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ లోటాతో తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ లోటాతో త్రీ గ్లాసెస్ ఆఫ్ లోటా పాలకూర మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక పేస్ట్, దాంతో వాటర్ దాంట్లో వాటర్ వేసి త్రీ లోటాలు మూడు లోటాలు వచ్చేలా వేసుకోవాలి వాటరు.
ఫస్ట్ రైస్ వేసేయండి. రైస్లో వాటర్ లేకుండా చూసుకోండి. నాకు వాటర్ వస్తుంది. వాటర్ లేకుండా చూసుకుంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది. ఇలా అయితే ముద్దలా అయిపోతుంది. అదంతా వడకపట్టే.